Hi guys, welcome back to one more mini vlog. ఈ వీడియో వచ్చేసి మేము వచ్చిన నెక్స్ట్ డే తీసిన వీడియో అండి. అందరం కలిసి మా వదిన వాళ్ళ బాబుని చూడడానికి అయితే వెళ్ళామండి. మా అమ్మ కూడా నిన్ననే వచ్చారు కదా, నేను మా అమ్మ అయితే మళ్ళీ చూడడానికి అయితే వెళ్ళాము. చెల్లి వాళ్ళు కూడా వచ్చారండి. మా చెల్లి మా మరిది వాళ్ళు కూడా వచ్చేసారు ఈ రోజే. మేము నిన్న వచ్చాం, వాళ్ళు ఈ రోజు వచ్చారు. వచ్చేసి మా చెల్లి కొడుకు అండి, ఎవరి దగ్గరికి రావట్లేదు, అంటే ఎవరిని గుర్తుపట్టట్లేదు, అంటే కొత్త ఫేసెస్ కదా, ఏడుస్తున్నాడు అందరిని చూసి. మా క్రిద పాప అలా కాదండి, కొత్త పాత ఏమి ఉండదు, అందరి దగ్గరికి అయితే వెళ్ళిపోతుంది. ఫ్యామిలీలో అంత చిన్న పిల్లలు అయ్యేసరికి వీళ్ళైతే పిల్లల గురించి డిస్కషన్ చేస్తున్నారు, ఇలా ఉండాలి అలా ఉండాలి అన్నట్టుగా మాట్లాడుతున్నారు. మా క్రిద పాపకి బాగా నిద్ర వస్తుంది, ఇక్కడ బాగా ఏడుస్తుంది. సో తన్ని తీసుకొని నేనైతే ఇంటికైతే వచ్చేసా. వీళ్ళ గ్యాంగ్ చూడండి ఒకసారి, మామూలుగా ఉండదు వీళ్ళ రచ్చ. ఈవినింగ్ టైంలో నేను మా ఫాదర్ అయితే ములుగెళ్ళాల్సి వచ్చిందండి. చిన్న వర్క్ ఉండే గోల్డ్ షాప్ లో వర్క్ కోసం అయితే బయటికి అయితే వెళ్ళాము. చిన్న పని అయితే అయిపోయింది. నెక్స్ట్ అయితే మార్కెట్ కి అయితే వెళ్ళాము. మాకు ఇక్కడ ప్రతి సండే పెద్ద సంతనే ఉంటుంది. వెజిటబుల్స్, ఫ్రూట్స్ ప్రతిదీ దొరుకుతాయి ఇక్కడ. బతుకమ్మ ఫెస్టివల్ వల్ల ఫ్లవర్స్ కి అయితే చాలా డిమాండ్ ఉందండి. ఇక్కడ కేజీ ఫ్లవర్ ఎంత అని చెప్తే 200 అని చెప్తున్నాడు. ఫ్లవర్స్ ఏం తీసుకోలేదు కానీ కొన్ని ఫ్రూట్స్ తీసుకొని ఇక్కడ ఫిష్ అయితే తీసుకున్నామండి. ఫిష్ అయితే చాలా ఎక్సలెంట్ గా ఉండే, ఫ్రెష్ గా. తెలిసిన అంకుల్ కాబట్టి మాకు ఫ్రెష్ ఉంటేనే ఇస్తాడండి. ఇక్కడ కొన్ని స్వీట్స్ కానీ అవి తీసుకొని అయితే ఇంటికి అయితే రిటర్న్ అయితే వెళ్ళిపోయాం. Thanks for watching. Bye.